చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తులు గురించి తెలుసుకోవాలని ఎవరికీ ఉండదు. రండి, మనం ఎప్పుడు మొత్తం చరిత్రలో అత్యంత పాపులర్ అయిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ అయిన వ్యక్తి గురించి చివరి వరకు చూడండి. ఇక మొదలెడదామా? నంబర్ పదిలో ఉన్న వ్యక్తి అలెగ్జాండర్ the great మూడు వందల యాభై ఆరులో మాసిడోనియాలో జన్మించాడు. అతను ఒక పురాణ రాజు మరియు సైనిక కమాండర్. అతను తన తండ్రి కింగ్ ఫిలిప్ హత్య తర్వాత ఇరవై సంవత్సరాల వయస్సులో సింహాసనాన్ని అధిష్ఠించాడు. అలెగ్జాండర్ యొక్క ఆశయం ఒక విస్తారమైన సామ్రాజ్యాన్ని సృష్టించడం మరియు కేవలం ఒక దశాబ్దంలో అతను పర్షియన్ సామ్రాజ్యాన్ని జయించాడు. గ్రీస్ నుండి ఈజిప్టు వరకు మరియు భారతదేశం వరకు తన డొమైన్ను విస్తరించాడు. ఇసస్ యుద్ధం మరియు గోగమేల వంటి యుద్ధాలలో అతని వ్యూహాత్మక ప్రకాశం స్పష్టంగా కనిపించింది. అక్కడ అతను చాలా పెద్ద శక్తులను ఓడించడానికి వినూత్న వ్యూహాలను ఉపయోగించాడు. అతని వారసత్వం గ్రీకు సంస్కృతి వ్యాప్తిని కలిగి ఉంది, హెలెనిస్టిక్ ప్రపంచానికి పునాది వేసింది. అతను మూడు వందల ఇరవై మూడు బీసీలో ముప్పై రెండు సంవత్సరాల వయస్సులో మరణించాడు. నంబర్ తొమ్మిదిలో ఉన్న వ్యక్తి ఐజాక్ న్యూటన్ ఒకటి ఆరు నాలుగు రెండులో జన్మించాడు. ఒక ఆంగ్ల గణిత శాస్త్రజ్ఞుడు మరియు భౌతిక శాస్త్రవేత్త. అతని ఆవిష్కరణలు విజ్ఞాన శాస్త్రాన్ని విప్లవాత్మకంగా మార్చాయి. అతను మూడు చలన నియమాలను రూపొందించాడు. ఇది శరీరం మరియు దానిపై పనిచేసే శక్తుల మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. అతని మొదటి నియమం జడత్వం. ఒక బాహ్య శక్తి ద్వారా చర్య తీసుకోకపోతే చలనంలో ఉన్న వస్తువు చలనంలో ఉంటుంది. అతని రెండవ నియమం శక్తిని ద్రవ్యరాశి సమయ త్వరణం గా గణిస్తుంది మరియు మూడవ నియమం చర్య మరియు ప్రతిచర్య శక్తులను పరిచయం చేస్తుంది. న్యూటన్ సార్వత్రిక గురుత్వాకర్షణ నియమాన్ని కూడా కనుగొన్నాడు. విశ్వంలోని ప్రతి వస్తువు ప్రతి ఇతర వస్తువును వాటి ద్రవ్యరాశికి అనులోమానుపాతంలో మరియు వాటి మధ్య దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఎలా ఆకర్షిస్తుందో వివరిస్తుంది. ఈ సూత్రాలు క్లాసికల్ మెకానిక్స్కు పునాది వేసింది. అదనంగా న్యూటన్ ఆప్టిక్స్ మరియు కాలిక్యులస్కు గణనీయమైన కృషి చేశాడు. ఎప్పటికీ ఆధునిక శాస్త్రాన్ని రూపొందించాడు. అతను తన కీలక పరిశోధనలను ఫిలాసఫీ నేచురలిస్ ప్రిన్సిపియా మ్యాథమెటికా ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఏడు లో ప్రచురించాడు. నంబర్ ఎనిమిదిలో ఉన్న వ్యక్తి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జన్మించిన మహాత్మా గాంధీ భారతదేశాన్ని బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఒక ప్రముఖ నాయకుడు. అతను అహింస మరియు సత్యాగ్రహం యొక్క తత్వశాస్త్రానికి మార్గదర్శకుడు, రాజకీయ మరియు సామాజిక లక్ష్యాలను సాధించడానికి శాంతియుత నిరసనల కోసం వాదించాడు. ఒకటి తొమ్మిది ఒకటి ఐదులో భారతదేశానికి తిరిగి రాకముందు జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన దక్షిణాఫ్రికాలో గాంధీకి మొదటి గుర్తింపు లభించింది. ఉప్పు సత్యాగ్రహం పంతొమ్మిది వందల ముప్పై బ్రిటిష్ వాళ్లు వేసిన ఉప్పు పన్నులకు వ్యతిరేకంగా నిరసనకు నాయకత్వం వహించి గాంధీ లక్షలాది మంది భారతీయులను చైతన్యపరిచారు. హింసాత్మక ప్రతిఘటన. అతని నాయకత్వం కుల, మత మరియు ప్రాంతీయ శ్రేణులకు అతీతంగా స్వేచ్ఛ కోసం ఒక ఉమ్మడి కారణంతో ప్రజలను ఏకం చేయడంలో సహాయపడింది.
గాంధీ కృషి ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యానికి దారితీసింది. అయితే విభజనతో పాటు జరిగిన హింసాకాండకు ఆయన తీవ్రంగా బాధపడ్డారు. భారతదేశ సరిహద్దులు దాటి అతని సూత్రాలు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ మరియు నెల్సన్ మండేలా వంటి నాయకులతో సహా ప్రపంచవ్యాప్తంగా పౌర హక్కుల ఉద్యమాలను ప్రభావితం చేశాయి. గాంధీ ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిదిలో హత్యకు గురయ్యారు. అయితే అతని వారసత్వం శాంతి మరియు న్యాయానికి చిహ్నంగా నిలిచి ఉంది. నెంబర్ ఏడులో ఉన్న వ్యక్తి విలియం షేక్స్పియర్ పదిహేను వందల అరవై నాలుగులో స్ట్రాట్ఫోర్డ్ అపాన్ జన్మించాడు. ఇంగ్లీష్ మరియు ప్రపంచ సాహిత్యంలో గొప్ప రచయితలలో ఒకరిగా విస్తృతంగా పరిగణించబడ్డాడు. అతను ముప్పై తొమ్మిది నాటకాలు, నూట యాభై నాలుగు సొనెట్లు మరియు అనేక కథా పద్యాలను రాశాడు. ప్రేమ, శక్తి, ద్రోహం మరియు మానవ స్థితి యొక్క ఇతివృత్తాలను అన్వేషించాడు. అతని రచనలు విషాదాలు, కామెడీలు మరియు చరిత్రలు వంటి శైలులలో ఉంటాయి. గుర్తించదగిన విషాదాలలో హామ్లెట్, మక్బెత్ మరియు ఒథెల్లో ఉన్నాయి. ఇవి మానసిక సంఘర్షణ మరియు నైతిక సందిగ్ధతలను లోతుగా పరిశోధిస్తాయి. ఏ మిడ్సమ్మర్ నైట్స్ డ్రీమ్ మరియు ట్వెల్ఫ్త్ నైట్ వంటి అతని హాస్యాలు అతని తెలివి మరియు తప్పు గుర్తింపులు మరియు శృంగారంతో ఆడగల సామర్థ్యాన్ని ప్రదర్శిస్తాయి. హెన్రీ థ మరియు రిచర్డ్ థ వంటి అతని చారిత్రక నాటకాలు రాజకీయ శక్తిని మరియు దాని పరిణామాలను పరిశీలిస్తాయి. షేక్స్పియర్ యొక్క వినూత్నమైన భాషా వినియోగం ఇంగ్లీష్ను సుసంపన్నం చేసింది, నేటికీ వాడుకలో ఉన్న పదబంధాలను రూపొందించింది. మానవ స్వభావంపై అతని లోతైన అవగాహన మరియు అతని పాత్రల సంక్లిష్టత అతని రచనలను శాశ్వతంగా మార్చాయి. అతను ప్రసిద్ధ గ్లోబ్ థియేటర్లో ప్రదర్శించాడు. అక్కడ అతని నాటకాలను విభిన్న ప్రేక్షకులు జరుపుకున్నారు. పదహారు వందల పదహారులో మరణించినప్పటికీ సాహిత్యం, రంగస్థలం మరియు జనాదరణ పొందిన సంస్కృతిపై షేక్స్పియర్ ప్రభావం అపారంగా ఉంది. నెంబర్ ఆరులో ఉన్న వ్యక్తి కోర్సికా ద్వీపంలో పదిహేడు వందల అరవై తొమ్మిదిలో జన్మించిన నెపోలియన్ బోనపార్టే ఫ్రెంచ్ విప్లవం సమయంలో సైనిక నాయకుడిగా ఎదిగాడు. పదిహేడు వందల తొంభై తొమ్మిది నాటికి అతను తిరుగుబాటు చేసి మొదటి కాన్సుల్ అయ్యాడు. చివరికి పద్దెనిమిది వందల నాలుగులో తనను తాను ఫ్రాన్స్ చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. నెపోలియన్ యొక్క సైనిక మేధావి ఐరోపా అంతటా అతని వేగవంతమైన విజయాలలో స్పష్టంగా కనిపించింది. ఫ్రాన్స్, ఇటలీ, స్పెయిన్ మరియు మధ్య ఐరోపాలో చాలా వరకు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించింది. అతని వినూత్న వ్యూహాలు మరియు నిర్ణయాత్మక విజయాలు పద్దెనిమిది వందల ఐదులో ఆస్టర్లిజ్ యుద్ధంలో లాగా చరిత్రలో గొప్ప కమాండర్లలో ఒకరిగా అతని ఖ్యాతిని పటిష్టం చేశాయి. నెపోలియన్ కూడా ముఖ్యమైన సంస్కరణలను ప్రవేశపెట్టాడు. దీనిని నెపోలియన్ కోడ్ అని పిలుస్తారు. ఇది ఐరోపా అంతటా న్యాయ వ్యవస్థలను ఆధునీకరించింది, సమానత్వం, ఆస్తి హక్కులు మరియు లౌకిక చట్టాలను నొక్కి చెప్పింది. అయినప్పటికీ అతని ఆశయాలు ఖరీదైన యుద్ధాల శ్రేణికి దారితీశాయి. పద్దెనిమిది వందల పన్నెండులో రష్యాపై అతని వినాశకరమైన దాడికి దారితీసింది. పద్దెనిమిది వందల పదిహేనులో వాటర్లు యుద్ధంలో అతని ఓటమి తరువాత నెపోలియన్ సెయింట్ హెలెనా ద్వీపానికి బహిష్కరించబడ్డాడు. అక్కడ అతను పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో మరణించాడు. అతని పతనం, అతని వారసత్వం యూరోపియన్ రాజకీయాలను పునర్నిర్మించింది, జాతీయవాదం మరియు చట్టపరమైన సంస్కరణల ఆలోచనలను వ్యాప్తి చేసింది. నెంబర్ ఐదులో ఉన్న వ్యక్తి లియోనార్డో డావిన్సీ ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండులో ఇటలీలో జన్మించాడు. కళ, సైన్స్ మరియు ఇంజనీరింగ్లో రాణించాడు. అతని అత్యంత ప్రసిద్ధ పెయింటింగ్ మోనాలిసా దాని నిజమైన వర్ణన మరియు రహస్యమైన చిరునవ్వుకు ప్రసిద్ధి చెందింది. అయితే the last supper దాని భావోద్వేగ లోతు మరియు దృక్పథంలో నైపుణ్యం కోసం జరుపుకుంటారు. కళకు అతీతంగా లియోనార్డో నోట్బుక్లు అనాటమీ, ఫ్లైట్, హైడ్రాలిక్స్ మరియు మెకానిక్స్పై స్కెచ్లు మరియు అధ్యయనాలతో నిండిన అతని విస్తృతమైన ఉత్సుకతను వెల్లడిస్తున్నాయి. అతను ఎగిరే యంత్రాలు, సాయుధ వాహనాలు మరియు వివిధ ఇంజనీరింగ్ సాధనాల కోసం డిజైన్లతో సహా తన కాలానికి చాలా ముందుగానే ఆవిష్కరణలను రూపొందించాడు. కళ మరియు విజ్ఞాన శాస్త్రానికి లియోనార్డో యొక్క విధానం లోతుగా ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంది. అతని ప్రకృతి పరిశీలనలు మరియు ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనే తపన అతన్ని మేధావిగా కళాత్మక మరియు శాస్త్రీయ రంగాలలో చెరగని ముద్ర వేసింది. ఒక వెయ్యి ఐదు వందల పంతొమ్మిదిలో ఆయన మరణించిన తర్వాత కూడా తరాలను ప్రభావితం చేశాడు. నెంబర్ నాలుగులో ఉన్న వ్యక్తి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించాడు. అతను తన థియరీ ద్వారా విశ్వంపై మన అవగాహనను ప్రాథమికంగా మార్చిన ఒక అద్భుతమైన సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త. అతని అత్యంత ప్రసిద్ధ సమీకరణం మాస్ మరియు ఎనర్జీ మధ్య సంబంధాన్ని చూపించాడు. ఇది కొద్ది మొత్తంలో మాస్ని విస్తారమైన ఎనర్జీల మార్చవచ్చని సూచించాడు. అతడు ఒక వెయ్యి తొమ్మిది వందల ఐదులో ప్రత్యేక సాపేక్షత సిద్ధాంతం స్పేస్ అండ్ టైం యొక్క భావనలను ఇంటర్కనెక్ట్ చేసింది. అవి ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయని మరియు పరిశీలకుడికి సాపేక్షంగా ఉన్నాయని చూపించాడు. ఒక వెయ్యి తొమ్మిది వందల పదిహేనులో అతను దీనిని సాధారణ సాపేక్షతో విస్తరించాడు. గురుత్వాకర్షణ అనేది భారీ వస్తువుల వల్ల ఏర్పడే స్పేస్ టైం యొక్క వక్రతగా వివరించాడు. ఐన్స్టీన్ సిద్ధాంతాలు ఆధునిక భౌతిక శాస్త్రానికి తీవ్ర ప్రభావాలను కలిగి ఉన్నాయి. జీపీఎస్ వంటి సాంకేతికతల అభివృద్ధిని ప్రభావితం చేస్తాయి మరియు క్వాంటం మెకానిక్స్కు పునాది వేసింది. క్వాంటం సిద్ధాంతాన్ని అభివృద్ధి చేయడంలో సహాయపడిన ఫోటోఎలక్ట్రిక్ ఎఫెక్ట్పై ఆయన చేసిన కృషికి ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఒకటిలో నోబెల్ బహుమతి లభించింది. అతని మేధో వారసత్వం సైన్స్ మరియు ఫిలాసఫీని ఎప్పటికీ ప్రభావితం చేస్తూనే ఉంది. నెంబరు మూడులో ఉన్న వ్యక్తి బుద్ధుడు అని పిలువబడే సిద్ధార్థ గౌతము క్రీస్తు పూర్వం ఐదు లేదా ఆరువ శతాబ్దంలో ప్రస్తుత నేపాల్లో జన్మించాడు. అతను ధ్యానం మరియు ఆత్మపరిశీలన ద్వారా జ్ఞానోదయం పొందాడు. తరువాత ప్రపంచంలోని ప్రధాన మతాలలో ఒకటైన బౌద్ధమతాన్ని స్థాపించాడు. ప్రారంభంలో తాను ఒక యువరాజు. గౌతముడు మానవ బాధలకు సమాధానాలు వెతకడానికి తన రాజజీవితాన్ని త్యజించాడు. సంవత్సరాల ఆధ్యాత్మిక పరిశోధన తర్వాత అతను బోధివృక్షం క్రింద జ్ఞానోదయం పొందాడు. బాధ యొక్క స్వభావాన్ని మరియు దాని విరమణకు మార్గాన్ని వివరించే నాలుగు గొప్ప సత్యాలను కనుగొన్నాడు.
అతని బోధనలు నైతిక జీవనం, మానసిక క్రమశిక్షణ మరియు జ్ఞానం కోసం మార్గదర్శకం. ఇది మోక్షానికి దారితీస్తుంది. జన మరణచక్రం, సంసారం నుండి విముక్తి స్థితి. బుద్ధుని బోధనలు కరుణ, బుద్ధి మధ్యమార్గాన్ని నొక్కి చెప్పాయి. తీవ్రమైన స్వీయభోగం మరియు స్వీయ తిరస్కరణ రెండింటినీ నివారించాయి. అతని తత్వశాస్త్రం రెండు సహస్రాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని ప్రభావితం చేసింది. నెంబర్ రెండులో ఉన్న వ్యక్తి. ఇస్లాం ప్రవక్త ముహమ్మద్ దాదాపు ఐదు వందల డెబ్బై సీల్లో మక్కాలో జన్మించాడు. నలభై సంవత్సరాల వయస్సులో అతను దేవదూత గాబ్రియేల్ ద్వారా దేవుడు అల్లా నుండి అనుగ్రహం పొందడం ప్రారంభించాడు. ఖురాన్లో సంకలనం చేయబడిన ఈ మాటలు ఇస్లామిక్ విశ్వాసం మరియు ఆచరణకు పునాదిగా ఉన్నాయి. ముహమ్మద్ బోధనలు ఏకేశ్వరోపాసన, సామాజిక న్యాయం, పేదల పట్ల కరుణ మరియు ప్రజలందరి మధ్య సమానత్వాన్ని నొక్కి చెప్పాయి. అతని జీవితం మరియు చర్యలు, సూక్తులు మరియు చర్యలు నమోదు చేయబడ్డాయి. ముస్లింలకు ఒక నమూనాగా ఉపయోగపడుతుంది. ముహమ్మద్ అరేబియా ద్వీపకల్పాన్ని ఇస్లాం క్రింద ఏకం చేశాడు మరియు ఆరు వందల ముప్పై రెండు సీల్లో అతని మరణం తరువాత అతని సందేశం వేగంగా వ్యాపించింది. ఈ రోజు ఒక బిలియన్ మంది అనుచరులతో ప్రపంచ మతాన్ని రూపొందించింది. నంబరు ఒకటిలో ఉన్న వ్యక్తి. క్రీస్తు పూర్వం నలభై ఆరులో బెత్లెహేంలో జన్మించిన యేసుక్రీస్తు క్రైస్తవ మతం యొక్క ప్రధాన వ్యక్తి. క్రైస్తవులు అతను దేవుని కుమారుడని మరియు పాత నిబంధనలో ప్రవచించిన మెస్సీ అని నమ్ముతారు. అతని బోధనలు ప్రేమ, క్షమాపణ మరియు దేవునిపై విశ్వాసాన్ని పెంచే విధంగా ఉంటాయి. అతను అద్భుతాలు చేశాడు, దేవుని రాజ్యాన్ని బోధించాడు మరియు విశ్వాసం ద్వారా రక్షణ గురించి మాట్లాడాడు. దాదాపు ముప్పై మూడు సంవత్సరాల వయస్సులో యేసు రోమన్ అధికారులచే సిలువ వేయబడ్డాడు మరియు అతని దైవిక స్వభావాన్ని నిరూపించేలా మూడు రోజుల తరువాత అతను మృతులలో నుండి లేచాడు. అతని జీవితం మరియు బోధనలు సువార్తలలో నమోదు చేయబడ్డాయి, క్రైస్తవ విశ్వాసాన్ని ఆకృతి చేశాయి. రెండు సహస్రాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మంది విశ్వాసులను ప్రేరేపించాయి. యేసు ఒక నిజమైన ప్రజా ఆదరణ పొందినటువంటి వ్యక్తి. అందుకే యేసు చరిత్రలో అత్యంత ప్రజా ఆదరణ పొందినటువంటి వ్యక్తులలో ప్రథమ స్థానంలో నిలిచాడు.